హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే పిల్లలందరూ చాలా చాలా ఇష్టంగా తినే ఫేవరెట్ రెసిపీ అండి chandamamabiscuits. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి, మ్యాగీ చేసినంత ఈజీగా చేసుకోవచ్చు, చాలా రుచిగా అయితే కనుక ఉంటుంది. దానికోసం అయితే ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు వరకు పంచదారని వేసుకొని వీడియోలో చూపించిన విధంగా పౌడర్ అనేది రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పౌడర్ని అయితే కనుక జల్లెడ పెట్టేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకొని జల్లెడ వేసుకొని దాంట్లో అయితే కనుక ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసేసి ఇలా జల్లెడ పెట్టేయండి. అక్కడక్కడ పంచదార నలగకుండా ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేయండి. నెక్స్ట్ అయితే కనుక అదే బౌల్లో నేను ఒక అరకప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను. ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు అయితే కనుక కరెక్ట్గా సరిపోద్ది. ఆ హాఫ్ కప్పు నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటే నేను వీడియోలో చూపించిన విధంగా క్రీమ్లా రెడీ అయ్యేంత వరకు కలుపుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను ఇక్కడ నెయ్యిని తీసుకున్నాను కదా, నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే నెయ్యి ప్లేస్లో నూనె కానీ లేదంటే బటర్ కానీ అలాగే డాల్డా కానీ వాడుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఇందులో మళ్ళీ జల్లెడ పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక వంట సోడా, అలాగే ఒక్క పించు చిటికెడు అయితే కనుక సాల్ట్ వేసేసి దాన్ని కూడా జల్లెడ పెట్టేసుకోండి. ఇలా జల్లెడ పట్టుకున్న దాన్ని ఈ క్రీమ్ అంతా పిండిలో కలిసేటట్టు వేళ్ళతో కలుపుకోండి. చెయ్యి పెట్టకుండా ఫస్ట్ అయితే వేళ్ళతో కలుపుకున్న తర్వాత ఇంకొంచెం నెయ్యి సరిపోకపోతే మనం తీసుకున్న హాఫ్ కప్లో కాస్త నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని కూడా వేసేసి మొత్తం ఇలాగా కలిపేసుకోండి. చపాతీ పిండి ఎలా కలిపేసుకుంటామో అలా కలుపుకోండి. మరి అంటే గట్టిగా ఉండకూడదు, అలా అని జారుగా ఉండకూడదు. నేను చూపిస్తున్నాను చూడండి, మనకి పిండి కలిపేసిన తర్వాత ఇలా తీస్తూ ఉంటే ఇలా ఫ్లఫీ ఫ్లఫీగా రావాలి. దీన్ని అయితే కనుక ఒక చపాతీ పీట పైన కానీ లేదంటే ఒక ప్లేట్ పైన కానీ నేను వీడియోలో చూపించిన విధంగా మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా ఈ షేప్లో అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత షార్ప్గా ఉండేది ఏదైనా దాంతో కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ గాజు గ్లాస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే క్లియర్గా మనము ఎంత సైజులో కట్ చేస్తున్నామో ఏ షేప్లో కట్ చేస్తున్నామో అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్నింటినీ కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఈలోపే నేను స్టవ్ వెలిగించేసి అలాగే ప్రీ హీట్ కూడా చేపించుకున్నానండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపు అయితే బిస్కెట్స్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ ప్లేట్ని అయితే దీంట్లో ఈ కళాయిలో వేసేసి ఒక 20 మినిట్స్ అయితే కనుక మనకి కంపల్సరీ లో ఫ్లేమ్లో దీన్ని బ్రేక్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా బ్రేక్ అయ్యాయి. కిందన లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది, బయటన ఈ కలర్ అనేది వస్తుంది. కంప్లీట్గా మనకి కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైన ఉన్న మూతను తీసేసి కూల్ అయ్యేంత వరకు అక్కడ ఉంచేయండి. నెక్స్ట్ అయితే మీకు ఈ లోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లోపు అయితే కనుక బిస్కెట్స్ బ్రేక్ అయిపోయి చల్లగా అయిపోయి మీకు ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. Same as it is bakery స్టైల్లోనే వచ్చిందండి. మనం పిండి కలుపుకునే విధానంలో కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటే మనకి ఈ రెసిపీ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to.